పన్ను చెల్లిస్తేనే, ఆస్తి పన్ను చెల్లిస్తేనే రిజిస్ట్రేషన్. సో మనం చూసుకున్నట్లయితే ఆస్తి పన్ను చెల్లించకుండా ఆస్తులు అమ్ముకుంటున్న వారిని నిలువరించేందుకు జిహెచ్ఎంసీ కీలక నిర్ణయం తీసుకుంది. కర్ణాటక రాష్ట్రంలో మాదిరి పన్ను బకాయిలు లేని ఆస్తులనే రిజిస్ట్రేషన్ చేసే నిబంధన హైదరాబాద్కు అవసరమని భావిస్తూ ఉంది. ఆస్తి పన్ను బకాయిలు 9,000 కోట్ల మేర పెరిగిపోవడంతో బల్దియా ఈ నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో మెజారిటీ సబ్ రిజిస్టర్లు తాము చట్ట ప్రకారమే పత్రాలు పరిశీలిస్తామని బల్దియాకు తేల్చి చెప్పారు. నిబంధనలకు విరుద్ధంగా ఆస్తి పన్ను బకాయిలతో ముడిపెట్టి రిజిస్ట్రేషన్కు నిలిపివేయలేమని, ఇది చట్ట సవరణలోనే సాధ్యమని పేర్కొన్నాయి. బకాయిల పోటుతో ప్రస్తుతం ఆస్తి పన్ను పరిధిలో 23 లక్షల నిర్మాణాలు ఉన్నాయి. అందులో దాదాపు 5 లక్షల భవనాలు సరిగా పన్ను చెల్లించడం లేదు. 15 ఏళ్లు అంతకన్నా ఎక్కువ కాలం నుంచి బల్దియాకు పన్ను చెల్లించని నిర్మాణాలు దాదాపు 5,000 ఉంటాయని, అందులో 90% వాణిజ్య భవనాలేనని సమాచారం. ఇటీవల కమిషన్ ఇలంబర్తి జోన్ల వారీగా అత్యధికంగా పన్ను బకాయిలున్న 25 నిర్మాణాల జాబితాను ఆయన జోనల్ కమిషనర్కు పంపించి చర్యలు తీసుకోవాలన్నారు. అయితే రాష్ట్రంలో ఇలా సబ్ రిజిస్టర్ ఇంటి నెంబరు లేదా PTIS property tax identification నెంబర్ను పొందుపరచగానే పన్ను బకాయిలు ఎంతో కంప్యూటర్లో ప్రత్యక్షమవుతుంది. బకాయి ఉంటే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ముందుకు సాగదు. బెంగళూరు మహానగర పాలక సంస్థ ఇంటి నిర్మాణం ఆధారంగా ఆస్తి పన్నులో చెత్త పన్ను కూడా జమ చేస్తుంది. ఇక్కడ స్వచ్ఛ ఆటోలు రుసుము వసూలు చేసుకుంటాయని కూడా అధికారులు అయితే గుర్తు చేస్తున్నారు. ఇక మనం చూసుకుంటే హైదరాబాద్ తెలంగాణలో మనకి ప్రజెంట్ ఇలా ఇంటి పన్ను, ఆస్తి పన్ను కట్టిన వాళ్ళకే రిజిస్ట్రేషన్ అయితే చేయాలని చెప్పేసి కొత్త ప్రతిపాదన అయితే తీసుకొచ్చారనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.